పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, కొన్ని సంవత్సరాల క్రితం ఆ యొక్క ప్రాంతంలో భయంకరమైన అల్లర్లు జరిగినాయి. ఈ భయంకరమైన అల్లర్లు జరిగినప్పుడు అక్కడ కర్ఫ్యూ విధించారు. 144 సెక్షన్ పెట్టారు. ఎవరైనా బయటకు వస్తే వారిని నేను కాల్చి చంపేస్తారు. అలాంటి భయంకరటువంటి కర్ఫ్యూ విధించారు ఆ పట్టణంలో. అయితే ఒక దైవభక్తి కలిగిన కుటుంబం ప్రతిరోజు దేవుడి సన్నిధిలో కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టి తన బిడ్డల్ని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బయటికి వెళ్ళటానికి పాలు కొనటానికి లేదు, రైస్ తెచ్చుకుంటానికి లేదు, ఇంట్లో ఉన్నాయి కూడా సరుకులన్నీ కూడా అయిపోయినాయి. ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఆ సమయంలో వాళ్ళ కుటుంబ ప్రార్థనలో కూర్చుని ఆ భక్తుడు ప్రార్థన చేస్తున్నప్పుడు పిల్లలు అంటున్నారు, డాడీ మనం ప్రార్థన చేస్తే దేవుడు పంపించేస్తాడా? మనం 3 రోజులు వచ్చి పస్తులు ఉంటున్నాం, ఏదో సాలి చాలు తిని నీళ్ళు తగ్గి పడుకుంటున్నాం, బయటకు చూస్తే భయంకరమైన కర్ఫ్యూ, బయటికి వెళ్దామంటే కాలు చంపేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ప్రార్థనలో కూర్చుంటే మాకు నీరసంగా ఉంది. ప్రార్థనలో కూర్చుంటే దేవుడు దేవుడు అంటే దేవుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు, మనకి ఇస్తాడా దేవుడు అంటాడు. ఆ భక్తుడు నవ్వి, దేవుడు సహాయం చేస్తాడు బాబు, మనకి ఎటువంటి మార్గం లేదు కదా, దేవుడే మనకు మార్గమై ఉంటాడు అని ఆ పిల్లలు చెబుతూ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కుటుంబ ప్రార్థన చేసి పడుకున్నారు. అప్పటికే 3 రోజులు అయిపోయింది కర్ఫ్యూ విధించి. వారు తిండి తిప్పలేకుండా నీళ్లు తాగి ఏదో గంజి కాలం తాగి పడుకుంటున్నారు. పేదవ కుటుంబం. కనీసం టీ తాగుదామన్న పాలు ప్యాకెట్లు అమ్మే స్థితి లేదు బయట. అలాంటి సమయంలో రాత్రి 12 గంటల టైంలో తలుపులు మోగుతున్నాయి. తలుపులు మోగుతుంటే ఏంటి తలుపులు తీస్తున్నారని చూస్తే వెంటనే తలుపు తీశారు. ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉన్నారు. తర్వాత ఒక ఇద్దరు లోపలికి వచ్చారు. అయ్యా, భయంకరమైన పరిస్థితులు ఉంది, నేను ఇంటికి వెళ్ళటానికి, ఇంటికి వెళ్తే లోపు మేము చంపేస్తారు కాల్పుల్లో. ఈ రాత్రి మీ ఇంట్లో ఉండి మేము 2-3 రోజులు ఇంట్లో ఉండి మేము తెల్లారి వెళ్ళిపోతాము అన్నారు. ఎందుకంటే భక్తుడు కాబట్టి. అప్పుడు వాళ్ళ పిల్లలు అంటున్నారు, మాకే తింటానికి తిండి లేదు, ఇంకా మా డాడీ మిమ్మల్ని కూడా ఉండమంటున్నారు అని వాళ్ళు అంటున్నారు. అప్పుడు ఈ భక్తుడు అన్నాడు, బాబు ఉండండి, ఆశ్రయం కోరి వచ్చారు, ఇప్పుడు కానీ మీరు ఎక్కడి నుంచి వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు అన్నాడు. ఆ సమయంలో ఆ పోలీసులను దిగబెట్టి వెళ్తున్న సమయంలో పోలీసుని పిలిచి అన్నారు వాళ్ళు వచ్చిన వాళ్ళు, అయ్యా ఒక నిమిషం ఆగండి, మాది ఎదురుగా పెద్ద కిరాణా షాప్, మాది హోల్సేల్ పెద్ద షాప్, ఎదురిగి తిండికి కరువుకి ఆ రాత్రిల పూట తలుపులు పగలగొట్టేస్తున్నారు, షాపులు పగలగొట్టేస్తున్నారు. ఇంటికి ఎదురుగా నా షాప్ అది. అవన్నీ కూడా షెల్టర్ లేపి మాకు ఒక అర్ధగంట టైం ఇస్తే మీరుంటే అవి మొత్తం కూడా ఇంట్లో తీసుకొస్తామన్నారు. అక్కడ నుంచి రైస్ బస్తాలు, పప్పు బస్తాలు, నూనె డబ్బాలు, సరుకులు, ఆ కొట్లో సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన ఎవరో తెలుసండి, పెద్ద సేట్ అంట. ఈ భక్తుడి కుటుంబం తెలుసు, దేవుని బిడ్డ తెలుసు, ఈయన దైవజనుడు. అయితే వాళ్ళు అన్నారు, అయ్యా పోలీసులు అన్నారు మీరు వెళ్ళండి అని చెప్పి అన్నారు. తలుపేశారు. బాబు అయ్యా మీకు తెలుసు కదా, ఎటు తిరిగి మేము వెళ్ళిపోతే షాప్ పగలగొట్టేసి దొంగతనం జరుగుతుంది, ఆల్రెడీ తీసుకెళ్ళిపోతున్నారు, ఎందుకు వాళ్ళు పాలు పోలు చేయటం, అందుకని మీ ఇంట్లో పడేసాను, మీరు తినండి, ఈ మొత్తం మీరు అనుభవించండి అని ఒకరోజు ఆ ఇంట్లో ఉన్నారు. వీళ్ళతో పాటు కుటుంబ ప్రార్థనలో కూర్చున్నారు. అప్పుడు అన్నారు, వాళ్ళ కొడుకుతో చెప్తున్నాడు తండ్రి, చూసేవా నాన్న, దేవుడు మనకి ఎలా సహాయం చేశాడో చూసావా, ఈ సేటుగారి రూపంలో మనకు సహాయం చేశాడు. సేటుగారికి సాక్ష్యం చెప్పినప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడో మీ దేవుడు అని చెప్పని ఆయన దేవుని స్తుతించాడు పిల్లరా. తర్వాత 2 రోజుల నుండి ఆ సేటు గారు వచ్చిన ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళు ఆ ఇంట్లో ఒక వాళ్ళు కరిఫీ అయిపోవటం కాదు కదా, సంవత్సరం అంతా కూడా వాళ్ళు పోషించబడ్డారు, సంతృప్తిగా తిన్నారు. దేవుడు ఆ విధంగా వాళ్ళకి సహాయం చేశారు. ఈరోజు ఆ దేవుడు నమ్మదగిన వాడు. ఇది యథార్థంగా జరిగిన సంఘటన కొన్ని సంవత్సరాల క్రితం. పిల్లల, దేవుడి మీద మనం మొరపెట్టినప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు దేవుడైనా.
ఆయన మనకి ఆకలి దప్పులతో ఉండనిచ్చే దేవుడు కాదు. ఆయన మనలను అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనలను పస్తులుంచే దేవుడు కాదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆ దేవుడికి మనం మొరపెడితే, ఆ దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే నీకేం కావాలో ఆ సమయానికి దేవుడు నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఆయన పంపిస్తాడు. ఈ విషయం నువ్వు మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం 106వ కీర్తన, 106వ కీర్తన 5వ వచనం చూడండి. ఒక మాట చదువుతాను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లును, వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపద నుండి వారిని విడిపించెను. ఇక్కడ కొంతమంది జనాంగాలు ఉన్నారు. వారు ప్రయాణం చేస్తూ ఉండగా ఆకలి దప్పులతో అలమటిస్తున్నారంట. తిండి లేక, నీరు లేక వాళ్ళు సొమ్మసిల్లిపోయి, వాళ్ళ ప్రాణం వాళ్ళనే సొమ్మసిల్లిపోయిందంట. ఆ సమయంలో వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు యెహోవాకు మొరపెట్టగా, ఆయన రాయబడింది కదా, యెహోవాకు ఏం చేశారు వాళ్ళు? మొరపెట్టగా మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించారు. ప్రియ దేవుడి బిడ్డలారా, ఈరోజు నీ ఇంటిలో ఆకలి దప్పులతో ఉన్నాం. విజయవాడ ప్రాంతంలో చూస్తున్నాం కదా, భయంకరటువంటి జలప్రలయం లాగా వరద బీభత్సంగా వచ్చి ఈ రోజున వాళ్ళు ఉన్న వాళ్ళే, ఉద్యోగం చేసుకున్న వాళ్ళే, బిల్డింగులు కట్టుకున్న వారే, కానీ అకస్మాత్తుగా అపాయం వచ్చి పడిపోయింది, ఆపద వచ్చి పడిపోయింది. ఎటు వెళ్ళలేని స్థితి, తినలేని స్థితి, తిండికి లేక ఆర్తనాదాలు చేస్తున్నారు. ఈరోజు అనేకుల ద్వారా సహాయాలు దేవుడు పంపిస్తున్నాడు. ఈరోజు చాలామంది అల్లాడిపోతున్నారు పిల్లరా. ఈరోజు జాగ్రత్తగా వినండి, దేవుడికి మొరపెట్టాలి. మన సహాయం చేసే దేవుడు ఉన్నాడు. ఆ దేవుడికి వీళ్ళు కూడా ఆకలి దప్పులతో ఏం చేస్తున్నారు? వాళ్ళ ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వాళ్ళలోనే సొమ్మసిల్లిపోతుంది. వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టారు. ఆ దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని ఆపదలోంచి విడిపించాడు. వారికి సమృద్ధిగా ఆహారాన్ని దయచేశాడని మనం లేఖనాలు చదువుకుంటున్నాం. ఆ దేవుడు ఏ రూపంలోనైనా, ఎవరి ద్వారానైనా, ఏ విషయంలో ద్వారానైనా ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీకు పంపిస్తాడమ్మా, పంపిస్తాడు. ఇంట్లో ఈరోజు నీ బిడ్డలు నీ ఆకలి దప్పులతో ఉన్నావా?
ఈరోజు ఒకవేళ ఇంట్లో నువ్వు కష్ట స్థితిలో ఉన్నావా, ఆపద స్థితిలో ఉన్నావా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అలాగే సోమ్రోను పట్టణం అనే ఈ సోమ్రంలో ఒక భయంకరటువంటి కరువు వచ్చి పడిపోయింది. ఈ భయంకరటువంటి కరువు వచ్చి పడిపోయింది. ఈ భయంకరమైనటువంటి కరువు వచ్చి పడిపోతే ఆ కరువు ఎలాగుందో తెలుసా? ఆ కరువు ఎలాగుందంటే, ఇద్దరు ఒకే ఇంట్లో ప్రసవించారు, అక్క చెల్లెళ్ళు. వాళ్ళు తట్టుకోలేక ఆకలికి ప్రసవించినప్పుడు వారికి ఏదో ఒకటి పెడతారు కదండి. ఇద్దరు మగపిల్లల్నే కన్నారు. అయితే ఇది మగపిల్లలే కన్నారు. అయితే ఒక పెద్ద పెద్ద అక్క అంటుంది, చెల్లి, ఈ రాత్రికి నీకు పుట్టిన వాడి బిడ్డని మనం చంపుకుని తినేద్దాం, రేపు నా బిడ్డని తినేద్దాం అని వాళ్ళిద్దరు ఒక ఒప్పందం చేసుకున్నారు. అప్పుడే పుట్టిన పసికొందని వాళ్ళ ఆకలి తట్టుకోలేకపోతున్నారు. అలాంటి సమయంలో ఏం జరిగిందో తెలుసా? అయితే ఆ స్త్రీ ఇద్దరు కూడా, ఆ చెల్లి తన అక్క మాటలని తన కొడుకుని చంపుకొని కూర వండుకొని తినేశారండి. ఇది రెండవ రాసుల గ్రంథం 6వ అధ్యాయము 26, 27, 28 వచనాల్లో ఈ మాట రాయబడి ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ రాత్రి బిడ్డను తినేశారు. అంత గొప్ప క్షామం, అంత గొప్ప కరువుతో ఉన్నారు. ఏమండి, తల్లి తన బిడ్డని అసలు మర్చిద్దండి. అలాంటిది బిడ్డని చంపుకుతున్నారంటే వాళ్ళ ప్రాణం ఎంత అల్లవిల్లాడిపోతుందో. గొప్ప క్షామం వచ్చింది ఆ రోజులు. రెండో రోజు వచ్చింది. అక్క, మరి నీ బిడ్డని చంపుకు తిందాం అంటే అక్క అంటుంది, నా బిడ్డ నేనేమను, నేను చంపను అంటుంది. ఆ సమయంలో వాళ్ళిద్దరి మధ్యలో చాలా ఘర్షణ జరిగింది. ఏం చేయాలి, ఆకలి అల్లాడిపోతున్నారు, ఆకలి సహాయం చేయమని అల్లాడిపోతున్నారు. అప్పుడు ఆ రాజ్యంలో రాజు ఉన్నాడు, ఇశ్రాయేల్ రాజు. తన ప్రజలు ఎలాగున్నారని ప్రాకారాల మీద సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తూ ఉంటే ఈ ఇద్దరు స్త్రీలు ఏం చేశారంటే, ఆ రాజు మారువేషంలో సంచరిస్తున్న తన ప్రజలు ఎలాగున్నారు అంటే చాలా దారుణంగా ఉన్నారు. ఈ ఇద్దరు స్త్రీలు ఆ రాజును గుర్తుపట్టారు. ఆ రాజును గుర్తుపట్టి ఏమన్నారు తెలుసా?
రాసులు 2వ గ్రంథం 6వ అధ్యాయము 26వ వచనం చూసినట్లయితే, అంతటి ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారం మీద సంచారం చేయగా ఒక స్త్రీ రాజును చూసి, రాజువైన నా ఏలినవాడా, సహాయం చేయమని కేకలు వేయిచిరి. యెహోవా నీకు సహాయం చేయనిదే నేనెక్కడి నుండి నీకు సహాయం చేదును అని కళ్ళములో నుండి ఏమన్నా ద్రాక్ష గానుండనైనను దేనను ఇచ్చి సహాయం చేయు నల్లపడదని చెప్పి. చూసారండి, దేవుడు సహాయం చేయండి, నేను ఎక్కడ సహాయం చేస్తాను అని ఆ స్త్రీలతో చెప్తున్నాడు రాజు. స్త్రీలతో చెప్తున్నాడు రాజు. ఆ విధంగా భయంకరంగా మనుషులను చంపుకు తింటున్నారు. అల్లాడిపోతున్న సమయంలో వీరందరూ కూడా దేవునికి మొరపెట్టారు. ఆ దేవుని ప్రతినిధిగా ఎలీషా అనే దైవజనుడు ఉన్నారు. ఆ ఎలీషా అనే దైవజనుడి దగ్గరికి వెళ్ళి మొరపెడుతున్నప్పుడు ఆ ఎలీషా అనే దైవజనుడు అంటాడు, ఆయన అంటాడు, 7వ అధ్యాయంలో అంటాడు ఒక మాట. రాజు తిట్లు అన్నాడు, ఏమని తెలుసా? యెహోవా సెలవిచ్చినది ఏమనగా, రేపు ఈ వేళకి సోంబ్రుని ద్వారమందు రూపాయికి ఒక ఇంటికి మానిక సన్నని పిండియు, రూపాయికి ఒక ఇంటికి 2 మానికల యవలను అమ్మబడును. రేపు ఈ వేళకి అంటే రేపు సాయంకాలం 5 అనుకోండి, ఉదయం అనుకోండి, రేపు అప్పుడు ఉదయం కాలంలో మారు వేసుకొచ్చాడు ఆయన. మారు వేసుకొచ్చాడు కదా రాజు అంటాడు, ఎలీషా దైవజనుడు అంటాడు, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అంటే దేవుడు సెలవిస్తున్నాడు, దైవజనుడు చెప్తున్నాడు, రేపు ఏ వేళకి ఒక్క రూపాయికి మానిక పిండే 2 మానికల యవలు అమ్మబడును అంటున్నాడు. దేవుని స్తోత్రం. అంటే అసలు కరువు వచ్చింది, ధాన్యము లేదు, వర్షం లేదు, అల్లాడిపోతున్నారు. రేపు 24 అవర్స్లో ఎలాగ ఈ లక్షల మంది ప్రజలకు ఆహారం పెడగలుగుతాడు? అప్పుడు ఆ రాజ్యంలో రాజు అన్నాడు, ఇది జరుగుతుందా? ఆకాశపు కిటికీలు తెరిచినా ఇది జరగదు అన్నాడు ఎవరో రాజు. అప్పుడు దైవజనుడు ఎలీషా అన్నాడు, నువ్వు కన్నులారా చూస్తావు కానీ నువ్వు అనుభవించవు అని ఆ దైవజనుడు చెప్పాడు. ప్రియులారా, దేవుడు సెలవిస్తున్నాడు. అసలు ఎలా జరిగింది? ఆ సమయంలో ఆ దేవుడు సెలవిస్తుంది ఏం తెలుసా? అందరూ ఆశ్చర్యపోతున్నారు, మొరపెడుతున్నారు. అయితే దేవుడు ఎలా సహాయం చేశాడు? ఆయన మ్యాజిక్లు చేశాడా? ఏ విధంగా సహాయం చేశాడో చాలా జాగ్రత్తగా వినండి. ఆ భయంకరమైన కరువు దినంలో దేవుడికి మొరపెట్టిన ప్రజలు ఆ బాధను ప్రభు చూసి తన ప్రతినిధిగా ఉన్న దైవజనుడి చేత ఈ మాట పలికించాడు. రేపు ఈ వేళకి రూపాయికి మానిక పిండి, రూపాయికి 2 మానికలు ఎవలు అమ్మబడతాయి అని రాయబడింది. దేవుని స్తోత్రం. అయితే రాత్రి 24 అవర్స్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ మరలా 9 అయిపోయింది. నిజంగా ఏం జరిగిందో తెలుసండి? బైబిల్లో చరిత్రాత్మకమైన కార్యం ఏంటంటే 7వ అధ్యాయము వినండి, 16వ వచనం చెప్పబడినట్లయితే దేవుడు ఏమైనా తెలుసండి, జనులు బయలుదేరి సిరియనుల దండుపేటను దోసుకుని, కాబట్టి యెహోవా మాట చొప్పున రూపాయి ఇంటికి ఒక మానిక సన్నని పిండియు 2 మానికలు ఎవరను అమ్మబడెను. దేవుని స్తోత్రం. ఎవని మీద రాజు ఆనుకునను ఉండెను ఆ అధిపతి ఆ ద్వారమున నిలబడుటకు నిర్ణయింపబడగా రాజు అయిన అతని యొద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన వాగ్దాన ప్రకారము ద్వారమందు ఆయన త్రొక్కుట చేత అతడు మరణమాయెను. విన్నారు కదా, ఆ ద్వారమందు లక్షల మంది ప్రజలు వచ్చారు, కిటకిటలాడిపోతుంది. దేవుడు మాట చొప్పున రూపాయికి మానికుడు పిండి, ఒక రూపాయికి 2 ఎవళ్ళు మానికలు ఎవళ్ళు అమ్ముతున్నారండి. దేవుని స్తోత్రం. ఎలా జరిగిందండి? అసలు ఎలా సహాయం చేశాడు? వర్షాలు పడలేదు, పంటలు కొయ్యలేదు, ఆ రోజుల్లో యంత్రాలు తయారు చేయటం లేవు. ఏ విధంగా జరిగింది తన రాజ్యం అంటే ఒక అద్భుతమైన మాట చెప్తూ వినండి. ఆ సోమరని పట్టణంలో ఆ కరువులో ఉన్నప్పుడు ఆ ద్వారబంధం ఎదుట నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు. రాత్రిపూట వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఒరే ఈ కరువులో మనం చచ్చిపోయేదానికంటే ఆ పక్కన ఉన్నటువంటి పొరుగు దేశం అంటూ ఉంది కదా, అది సిరియన్లో ఉన్న దేశం, అక్కడ కొంచెం ఆహారం ఉండొచ్చు, అక్కడికి వెళ్ళిపోదాం పదని ఈ నలుగురు కుష్ఠరోగులు వాళ్ళు వేరే ప్రదేశానికి వెళ్ళడానికి బయలుదేరి వెళ్తున్నారు రాత్రిపూట. అలా రాత్రిపూట వెళ్తున్నప్పుడు వాళ్ళకి సడన్గా ఊరు బార్డర్కి వెళ్ళిపోయారు, ఆ రాజ్యానికి బార్డర్ వెళ్ళిపోయారు. ఆ బార్డర్ దాటితే వేరే రాష్ట్రం, వేరే రాష్ట్రం వస్తుంది, వేరే రాజ్యం వస్తుంది. అది సిరియనుల రాజ్యం. అయితే వీళ్ళు ఇజ్రాయెల్ రాజ్యంలో చివరికి వెళ్తున్నప్పుడు, ఊరు చివరికి వెళ్ళి పాలెంలోకి వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే, కొన్ని వందల వేల టెంట్లు వేసి ఉన్నాయి, గుడారాలు వేసి ఉన్నాయి. ఆ గుడారాల్లోకి వెళ్ళి ఏంట్రా ఇలా ఉన్నాయని వెళ్తే అక్కడ ఏం జరిగిందో తెలుసండి? అక్కడ ఏం జరిగిందంటే 7వ అధ్యాయంలో మనం చదివితే విస్తారమైనటువంటి ఆహారం, విస్తారమైనటువంటి వారు విస్తారమైనటువంటి ఆహారం ఉంది, విస్తారమైనటువంటి పిండి, విస్తారమైనటువంటి వస్త్రాలు, ధనము విస్తారంగా ఉంది అక్కడ. ఈ కుష్ఠరోగులు అసలు ఎలా జరిగిందిరా, ఎవరు తెచ్చారు, ఏం తెచ్చారు, ఎవరు లేరు ఇక్కడ అనుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు కడుపు నిండా తినేసారు భోజనం. తినేసి అంటారు, ఇది మనకు తగదురా, మన రాజ్యంలో ప్రజలందరూ కూడా అల్లారిపోతున్నారు, మనం తిని మన రాజ్యంలో మన రాజుగారికి కబురు పంపిద్దాం అని అనుకుంటున్నారు. ఆ రాజుగారు తెల్లారిపాటికి కుష్ఠరోగులు అందరూ కూడా వాళ్ళు దోసుకోవాల్సిన తీసుకుని రాజుగారికి చెప్పారు. రాజుగారు నిజమే అని అనుకుని కొన్ని వందల బళ్ళను, ఎడ్ల బళ్ళను పంపించాడు. రాత్రి అంతా కూడా ఈ బియ్యము, ఎవలలు, పిండి, వస్త్రాలు, ధనము ఇదంతా కూడా రాజు గుమ్మం మీదట రాసులు పోసి పెట్టారు. అప్పుడు తెల్లవారిపాటికి రాజుగారు ప్రకటన చేయించారు. రాజుగారి గుమ్మము ఎదుట, ఈ అంతఃపురం ఎదుట, గుమ్మం ఎదుట ఇలా రూపాయికి ఒక ఇంటికి మానిక పిండి అమ్మబడుతుంది, రూపాయి ఇంటికి 2 ఎవలు అమ్మబడుతున్నాయి అని ప్రకటన చేయించారు. తెల్లారిపాటు చూస్తే జనాలకి విస్తారమైన పిండి, విస్తారమైన ఆహారం ఉంది. వాళ్ళు కడుపు నిండా తినికెళ్ళారు, కొనుక్కున్నారు, కడుపు తృప్తిగా తిన్నారు. వాళ్ళు అలసట తెచ్చుకున్నారు, దేవుని మహిమపరిచారు. పిల్లలు ఎలా జరిగింది, అసలు ఎలా జరిగింది, అక్కడ ఎవరు పెట్టారు ఆహారం అంటే, ఇజ్రాయెల్ దేశాన్ని, ఆ సోమ్రన్ పట్టణాన్ని, ఆ రాజ్యాన్ని దోసుకోవటానికి ఆ రాజ్యం మీద పడి, ఆ రాజ్యాన్ని మీద యుద్ధం చేసి, ఆ రాజ్యంలో రాజును పట్టుకుని ఆ రాజ్యాన్ని వాళ్ళు స్వాధీనపరుచుకుందామని పొరుగు రాజ్యం అటువంటి సిరియనులు ఒక సంవత్సరం క్రితమే వాళ్ళు రహస్యంగా ఇలా రాజ్యంలో చొరబడి బోర్డర్లో వాళ్ళు ఆహార ధాన్యాలు మొత్తం కూడా వాళ్ళు నిల్వ చేసుకున్నారు. ఇక రాజ్యం మీద మనం యుద్ధం చేస్తే రాజ్యం మందవుతుందని నిల్వ చేసుకున్నారు. అంటే ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసా అండి? అన్నీ నిల్వ చేసుకుని అన్నీ స్టాక్ చేసుకున్న తర్వాత బైబిల్ రాయబడిన 7వ అధ్యాయంలో యెహోవా దేవుడు తన రథములను పంపించాడు పరలోకం నుండి. ఆ రథముల శబ్దము ద్వారా ఆ రథము శబ్దాలు విని సిరియన్లు అన్నారు, అమ్మో మన దగ్గరికి ఈ శత్రు సైన్యం వచ్చేస్తున్నారు, ఈ రాజ్యంలో రాజులు వచ్చేస్తున్నారు, మనల్ని చంపేస్తారని వాళ్ళు అక్కడి నుంచి ఆహార ధాన్యాలు వదిలిపెట్టారు, వస్త్రాలు వదిలిపెట్టారు, ధనం వదిలిపెట్టారు, అన్నీ వదిలిపెట్టి, గుడాలు వదిలిపెట్టి వాళ్ళు పరుగు వెళ్ళిపోయారు, అందరూ పారిపోయి వెళ్ళిపోయారు. దేవుడు ఆ రాజ్యంలోకి అంతవరకు రథాలు తరిమేసిని ఆ తర్వాత కుష్ఠరోగులు వచ్చారు.
దైవం కలిగిన దేవుడికి ముందే తెలుసు తన ప్రజలు కరువు వస్తుంది, క్షామం వస్తుంది అని తెలిసే ముందే శత్రువుల ద్వారా ఆహారాన్ని పంపించాడు. దేవుని స్తోత్రం కలిగినగా. అయితే కుష్ఠరోగులు ఏం చేస్తే తెలుసా? తన స్వార్థం చూసుకోకుండా వాళ్ళు తృప్తిగా తిన్నారు, వాళ్ళు తీసుకెళ్ళగలంతా తీసుకెళ్లారు. మనం కూడా దేవుడు మనం తృప్తిపరిచే దేవుడు. రెండోది ఏం చేసింది తెలుసా? ఇది మనకు తగదురా, మన సహోదరులు మన రాజ్యంలో ప్రజలు అల్లాడిపోతున్నారని వాళ్ళు వెళ్ళి ఆ రాజ్యంలో ప్రజలు కబురు పెట్టారు. పిల్లరా, నిన్ను దేవుడు రక్షించాడు, నిన్ను దేవుడు చక్క విడిపించాడు, మరి నీతోటి వారందరూ కూడా నశించిపోతున్నారు కదా, వాళ్ళు కూడా దేవుడి గురించి సువార్తను ప్రకటించాలి కదా, నువ్వు చెప్పాలి, దేవుడు వాళ్ళు రక్షిస్తాడు. ఆ విధంగా వెళ్ళి వాళ్ళకి సువార్తను ప్రకటించారు. మూడవదిగా దేవుడు చెప్పిన మాట దేవుడు నెరవేర్చాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. నీ జీవితంలో మూడవదిగా వాళ్ళు సంతృప్తిగా తిన్నారు, సమృద్ధిగా పెట్టారు. అసలు ఆ ప్రజలు ప్రమేయం లేకుండా తెల్లవారిపాటి గుమ్మం ఎదుట రాసులు పోసి ఉన్నాయి. దేవుడు సహాయం చేశాడు. పిల్లరా, దేవుని వాక్యం సెలవిస్తుంది తెలుసండి, వారు ఆకలి దప్పులతో వారు తన ప్రాణము సొమ్మసిల్లిపోతున్నప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి, దేవుడు వారిని ఆపద నుంచి విడిపించాను అని రాయబడింది. దేవుని స్తోత్రం. ఈరోజు ఆ సోమరంలో అవి భయంకరమైన క్షామం నుండి, కరువు నుండి వాళ్ళని దేవుడు ఎలా కాపాడాడో తెలుసా? ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించాడు. రాజు నమ్మలేదు. ఆ రాజు చూశాడు కానీ దేవుడి కార్యాన్ని అనుభవించలేదు. ఈరోజు నువ్వు కూడా నమ్ము. ఈరోజు నీ ఇంట్లో విపత్కరమైన పరిస్థితులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అంధకారమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున అల్లాడిపోతున్నారు ప్రజలు. కానీ దేవుడికి మొరపెట్టు, దేవుడు నిన్ను ఆపద నుంచి విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. దేవుడు సంతృప్తిగా సమృద్ధిగా నిన్ను దేవుడు ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీకు దేవుడు అందించబోతున్నాడు. దేవుని స్తోత్రం. ఆ రోజు ఎలీషా చెప్పింది అదే, దేవుడికి మొరపెట్టాడు, రేపు అద్భుతం జరిగిద్ది అన్నాడు. నువ్వు దేవుడికి మొరపెట్టు, రేపు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించబోతున్నాడు. ఆ దేవుడి ఉపకారములను తెలుసుకొని ఆ తిని తృప్తి పొంది ఆ దేవుడిని మహింపరచబోతున్నావు. దేవుడు నీ జీవితంలో కూడా కరువులో నుండి సమృద్ధిలోకి నడిపించి సంతృప్తిగా పోషించి దేవుడు మిమ్ములను మీ పిల్లలను దీవించునుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఎవరైతే ఇంట్లో ఇబ్బందులు కలిగి ఉన్నారో, కరువుతో ఉన్నారు, ఆకలి దప్పులతో ఉన్నారు ప్రభా, విజయవాడ ప్రాంతంలో ప్రజలు అల్లాడిపోతున్నారు తండ్రి, మీరు సహాయాన్ని పంపించండి ప్రభా. ఆ బిడ్డలను పోషించండి, తృప్తిపరచండి. ఆ వరదలో నుంచి పరిపూర్ణంగా విడుదల చేసిన ఆయన మళ్ళీ మామూలు జీవన వాళ్ళ యొక్క మళ్ళీ చక్కగా జీవన శైలిలో చేసుకోవడానికి సహాయం చేయండి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు వాక్యం విన్న ప్రతి బిడ్డ కుటుంబంలో సమృద్ధిని దయచేయమని, వాళ్ళ ఆకలి దప్పులతో వాళ్ళ ప్రాణం సొమ్మసిల్లిపోతుంటే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచి ప్రభువా, వాళ్ళ ఆపద నుంచి విడిపించి తృప్తిపరిచి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.